రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. పాత, కొత్త కార్డుదారులకు అందరికీ స్మార్ట్ కార్డుల రూపంలో కొత్త రేషన్ కార్డులను అందజేయనుంది. ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు ఓ క్యూఆర్ కోడ్ పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. కార్డుకు ఒకవైపు ప్రభుత్వ లోగో, కుటుంబ పెద్ద వివరాలు, హోలోగ్రామ్, మరోవైపు కార్డుదారుడి పూర్తి చిరునామా, క్యూఆర్ కోడ్ ముద్రించనున్నారు. ఇందుకోసం పౌర సరఫరాల శాఖ టెండర్లను ఆహ్వానించింది. 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు టెండర్ల దాఖలుకు అవకాశం కల్పించింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి కోటి, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారికి 20 లక్షల చొప్పున మొత్తం 1.20 కోట్ల రేషన్ కార్డుల ముద్రణకు పౌర సరఫరాల శాఖ టెండర్లు పిలిచింది. రాష్ట్రంలో దాదాపు 90 లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు లక్షల సంఖ్యలో ఉన్నారు. వారిలో జిల్లాల వారీగా ప్రభుత్వం అర్హులను గుర్తించింది. వాస్తవానికి అర్హులైన వారికి ఎన్నికల కోడ్ లేని జిల్లాలో మార్చి 1వ తేదీ నుంచి, మిగతా జిల్లాలో మార్చి 8వ తేదీ తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డులు ఇవ్వనున్న నేపథ్యంలో కార్డుల జారీ ప్రక్రియ ఆలస్యమవుతుందని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఇవ్వనున్న స్మార్ట్ కార్డులో ముందు వైపు తెలంగాణ ప్రభుత్వ లోగో, రేషన్ కార్డు నెంబర్, కుటుంబ పెద్ద పేరు, రేషన్ షాప్ నెంబర్, హోలోగ్రామ్, సంబంధిత అధికారి సంతకం ఉంటుంది. కార్డు వెనుక వైపు భాగంలో జిల్లా పేరు, మండలం, గ్రామం, క్యూఆర్ కోడ్, రేషన్ కార్డు దారుడి చిరునామా ఉంటుంది. రేషన్ షాప్కు వెళ్లి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగానే ఆ కుటుంబంలో రేషన్ అర్హుల వివరాలన్నీ వస్తాయని సమాచారం. ఈ విధానానికి సంబంధించి తెలంగాణ ఉన్నతాధికారుల బృందం రాజస్థాన్, కర్ణాటక, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల్లో గతేడాది అధ్యయనం చేసింది. కొత్త కార్డుల ముద్రణ కోసం మంగళవారమే టెండర్లను పౌర సరఫరాల శాఖ ఆహ్వానించింది. కొత్తగా అందించనున్న రేషన్ కార్డులు గతంలో కంటే భిన్నంగా ఉండనున్నాయి. 760 మైక్రాన్స్ మందం, 85.4 మిల్లీమీటర్ల పొడవు, 54 మిల్లీమీటర్ల వెడల్పు ఉండే పీవీసీ కార్డుపై రేషన్ కార్డు వివరాలను పొందుపరచనున్నారు. దీని ప్రకారం ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డు ఉండనున్నట్లు తెలుస్తోంది.